హలో వదినా, ఎలా ఉన్నావు? బాగున్నావా వదినా? చాలా రోజులు అవుతుంది వదినా, ఫోన్ కూడా చేయట్లేదు గింత. ఏం చేయమంటావులే, ఇంట్లో పనులే ఏదో ఒకటి ఉంటుంది కదా, ఇక ఏం చేయాలి అమ్మా, ఎవరి సంసారం వాళ్ళది అయిపోయింది కదా. ఏమైంది వదినా అట్లా మాట్లాడబడుతుంది? ఏం లేదు సావిత్రి, మీ అన్ననే ఎవరికి ఫోన్ చేయకు, సైలెంట్గా నీ పని ఏదో నువ్వు చూసుకో అన్నాడు. అందుకే ఎవరికి ఫోన్ చేయట్లేదు. ఇక నీ కూతురేమో గట్ల చేసింది కదా, ఇంకొకరు నేర్చుకునేటట్టు చేసింది కదా నీ కూతురు. ఇక అది పోయిందక్క, మేము అసలు దాని గురించే మర్చిపోయినామక్క, అది చచ్చిపోయింది అనుకుంటున్నాం అక్క. ఇంట్లోకే వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అది బతికున్న ఒకటే లేకున్న ఒకటే కదక్క. నిజమే కానీ సావిత్రి, ఎంతైనా ఎంత అనుకున్నా కూడా కూతురు కదా సావిత్రి, తెచ్చుకోవాలి కదా ఇంటికి. నిజమే గనక్క, అసలు ఆయన మాట తీయనియట్లేదు అక్క, దాని పేరే ఇంట్లో వలకనియట్లేదు అక్క, లిల్లీ అని పేరే ఎత్తనియట్లేదు. ఆ తల్లి ప్రేమ ఎంతైనా ఉంటుంది కదా, మగ పోరలు అంటే అట్లా ఉంటారు కానీ తల్లి ప్రేమ ఉంటుంది కదా సావిత్రి ఎంతైనా కూడా. ఏం చేయాలక్క, నా పానమేమో కొట్టుకుంటుంది, నా మొగుడేమో ఇట్లున్నాడు, పోనీయడు రానియడు, దాని ఇంటికి వస్తే మెడలు పట్టి, అవునక్క మెడలు పట్టి బయటకు గెంటేస్తాడు. ఇక అట్లనే ఉంటారు సావిత్రి, ఏం చేస్తాం, సర్దుకపోవాలి. ఇక జరుగుతలేవా ప్రపంచంలో? అసలు జరుగుతున్నాయి ప్రేమ పెళ్ళిళ్ళు జరుగుతలేవా ఏమి? జరుగుతున్నాయి కానీ ఇంకో పిల్లుంది కదా అక్క, మనకు పెళ్ళిడికి వచ్చిన పిల్లుంది కదా అక్క, దానికోసమే మా ఆయన బాధ అంతాను. అవును సావిత్రి, అడగడం మర్చిపోయాను, మొన్న వచ్చారట కదా రమ్యను చూడ్డానికి, మరి ఏమైంది ఆ సంబంధం? వచ్చారక్క, ఈయన ఊళ్ళో లేనప్పుడు వచ్చారు, చూశారు, వెళ్ళారు. కానీ ఇంకా ఏ సంబంధము మాట్లాడుకోలేదు ఇక, ఏవి కట్న కానుకలు కానీ పెళ్లి చూపులు అయినాయి అంటే అయినాయి అంతే, ఒకరికొకరు నచ్చిర్రు అంతే. పిల్లగాడు బాగానే ఉన్నాడట కదా, నేను వద్దాం అనుకున్నా, నాకు పని తీరలేదు, ఇంకా రాలేదు సావిత్రి. నచ్చినట్టే సాఫ్ట్వేర్ జాబ్ కూడా చేస్తాడు పిల్లగాడు, కానీ రమ్యనే కొంత మళ్ళీ ఏమో మొక్క మట్టు పెడుతున్నది, అడిగితే సమాధానం కరెక్ట్ ఇవ్వట్లేదు. మా ఆయన వచ్చిన తర్వాత అన్ని కరెక్ట్గా తెలుసుకొని ఆమెను అడిగిపిస్తాను, అడిగిపించిన తర్వాత నచ్చితేనే చేస్తాము వదినే, లేకపోతే లేదు, బలవంతం ఏం లేదు, పిల్ల చిన్నదే కదా వదినే, మరి ఏం చేస్తాం. అంతే అంతే సావిత్రి, ఒకటి అట్లా అయింది, ఆ పిల్ల నన్ను మంచిగా ఇచ్చి చూసి చెయ్యండి మరి, ఏమనుకోకు రాలేనని మొన్న, ఇంకా ముందు ముందు ఉంది కదా, ఇంకా చాలా ఉన్నాయి కదా పెళ్ళి ఎంగేజ్మెంట్ అవన్నీ ఉన్నాయి కదా, వస్తాలే. సరే సరే అక్క, మరి ఉంటా అక్క, మరి జాగ్రత్త మరి, బాయ్. ఈ దొంగ ముండ ముఖంది నన్ను పది మందిలా తలెత్తుకొని తిరగనీయకుండా చేసిపాయి కదా, ఏమో పెళ్లి చేసుకొని పాయి ఇంట్లోకి లేచిపాయే. నా చిన్న బిడ్డ పెళ్లి చేద్దామంటే ఇన్ని కారణాలు అడుగుతున్నారు చూడు అందరు, ఇప్పుడు తలెత్తుకొని ఎట్లా తిరుగుతా నేను మా ఆయన ఊళ్ళో. ఇంటి ముండలు బతకకూడదు, సావాలి, ఏమన్నా చేసుకొని సావాలి, కానీ ఇలాంటి కుటుంబాలల్లా బాధలు తెచ్చిపెట్టకూడదు. ఇప్పుడంతా నాకు రంది నా రమ్య గురించేనమ్మా, మంచి సంబంధం దొరికి మంచి పెళ్లి జరిగితే బాగుంటుంది, దొంగ ముండ చేసిందని అందరూ వేలెత్తి చూపిస్తున్నారు, ఏం చేయాలో మా ఆయన ఎంత గుండె వలుగుతున్నాడో దాన్ని కుమిలి కుమిలిపోతున్నాడు. ఏ ఎవతివే నువ్వు, ఆగు ఆన్నే ఆగు, అక్కడనే ఆగు, మళ్ళీ ఇంట్లోకి అడుగు పెట్టినావనుకో నిన్ను సీది దూరణం కడతా, నువ్వు ఎక్కువ హుషారు చేసి ఇంట్లోకి వచ్చి మళ్ళీ ప్రేమలో పోదాం అనుకున్నావు అనుకో, మంచిగా ఉండదు లిల్లీ.
ఏంటమ్మా అంతంత పెద్ద మాటలు అంటున్నావు నన్ను? ఎంతెంత పెద్ద మాటలు అన్ననే దొమ్మరి ముండా, ఇంట్లోకి మళ్ళీ ఎందుకు వచ్చినవే నువ్వు? ఎవరిల్లని వచ్చినవే నువ్వు? నడిచి మాట్లాడే ఇంట్లో నుంచి. నేను నా మొగుడు పిల్లలు ఎంత బాధపడుతున్నామే, సచ్చేది ఒకటే ఉండే నేను చేసిన పనికి ఏ ముఖం పెట్టుకొని వస్తున్నావే ఇంట్లోకి ఇంకా? అమ్మా నీ రక్తం పంచుకొని పుట్టిన కదమ్మా, నేను నీ కూతుర్ని కదమ్మా, అలా ఎందుకు మాట్లాడుతున్నావు? అంత కఠినంగా ఎలా మాట్లాడగలుగుతున్నావమ్మా నువ్వు? అంత దూరం నుంచి నువ్వు దగ్గరకు తీసుకుంటావని, ప్రేమతో దగ్గరకు తీసుకుంటావేమోనని ఆశతో వచ్చానమ్మా. అలా మాట్లాడకమ్మా, నన్ను దూరం పెట్టకమ్మా. ఎవరు లేరు నాకు, కూతురే లేదు, చచ్చిపోయింది. పెద్ద కూతురు లేదు, చిన్న కూతురు ఒక్కతి రమ్య మాత్రమే నాకుంది. నువ్వెవరో నాకు తెలియదు, వెళ్ళిపో ఇంట్లో నుంచి ముందు. నేను ఇంత పూటన్న మాట్లాడి చెప్తున్నాను, నా మొగుడు వచ్చాడనుకో నిన్ను మెడలు పట్టుకొని బయటకు గంటేస్తాడు. ఇంకా జాగ్రత్త, వెళ్ళిపోయిన రాకముందే నేను అవన్నీ చూడలేను, నువ్వు వెళ్ళిపో ఇంట్లో నుంచి. అమ్మా లిల్లీ, నన్ను క్షమించు తల్లి, ఇలా మాట్లాడకపోతే నన్ను ఇంట్లో కూడా ఉండనియ్యడు నా మొగుడు. నిన్ను నన్ను ఇద్దరిని మెడలు పట్టి బయట గెంటేస్తాడు తల్లి, అందుకే ఇలా మాట్లాడాను, నన్ను క్షమించు తల్లి. ఏ తల్లి కూడా ఇలాంటి కఠినంగా మాట్లాడదు, కానీ నేను మాట్లాడాను. అయ్యో దేవుడా, ఏం చేతు, అయ్యో భగవంతుడా, నాకు ఇవన్నీ ఏం కష్టాలు చూపిస్తున్నావయ్యా, ఇవన్నీ భరించలేకపోతున్నాను దేవు దేవుడా.
సావిత్రి,
ఏంటండి ఏంటండి?
ఏంటి అలా కింద కూర్చొని ఎత్తి చేతులు పెట్టుకున్నావు?
ఏం లేదండి, ఊరికేనే అలా కూర్చొని ఉన్నానండి, టీవీ చూస్తున్నానండి. మీరు ఎప్పుడు వచ్చారండి? మీరు చాలాసేపు అవుతుందా వచ్చి? రండి రండి, కూర్చోండి మీరు.
ఏంటే నీ గొంతులో తేడా ఉంది, భయం ఉంది, వణుకు కనబడుతుంది, ఏమైంది అసలు చెప్పు.
అదే లేదండి, మా మామూలుగానే ఉన్నాను. టీ తీసుకురానా మీకు? ఉండు ఉండు, టీ తీసుకొని వస్తాను, ఉండు ఉండు. అమ్మో, ఇంకొక ఐదు పది నిమిషాలు అయితే అది ఉండగానే మా ఆయన వస్తుంది, ఇంకా నయమైంది, కొంపలు అంటుకుంటుండే.
అసలు ఏమైందో ఏమో సావిత్రికి, ఎందుకు అలా ఉందో అర్థం కాదు, తింగర ముఖంది. ఆ బావగారు సావిత్రి చెప్పిందండి, వచ్చారంట, రమ్మని చూసారంట, వెళ్ళారంట. అయితే మళ్ళీ ఏ విషయం చెప్పలేదు. మరి నేను ఉన్న రోజు ఒక రోజు వస్తారా మరి, ఎట్లా మేము రావాలా? ఏ విషయాలు మళ్ళీ చెప్పలేదు, ఫోన్ చేస్తానన్నారంట. సావిత్రి ఏమో అడుగుతుంది నన్ను మరి. ఆ బావగారు వస్తాం వస్తాం, మళ్ళీ ఒక రోజు వస్తాము. మా చుట్టాలలో కూడా ఇంకో ఇద్దరు ముగ్గురు చూస్తానన్నారు రమ్యను. చూసిన తర్వాత ఫైనల్ చేద్దాము, కట్న కానుకల గురించి కూడా మాట్లాడుకుందాం బావగారు. ఏం టెన్షన్ పడకండి, ఏం టెన్షన్ పడకండి, వస్తాం వస్తాం, మేమే వస్తాం. ఆ మంచిది మంచిది బావగారు, వచ్చే రోజు ఒక రోజు ముందు కబురు పెట్టండి, నేను ఏ పనికి వెళ్ళకుండా ఇంటి దగ్గర ఉండిపోతానే. ఓకేనా బావగారు, సరే మరి ఉంటానే.
ఏంటండి చాలా సంతోషంగా ఉన్నారు, ఎవరు ఫోన్లో మాట్లాడింది?
సంతోషం కాక ఏముంటది, రమ్య పెళ్లి గురించి ఆలోచన అంతాను. వాళ్ళు మళ్ళీ ఒక రోజు వస్తామన్నారు. వాళ్ళ చుట్టాల వాళ్ళ దాంట్లో మన రమ్యను చూడడానికి ఇంకా ఇద్దరు వస్తారట, వాళ్ళు ఫైనల్ చేస్తారట. ఇక కట్న కానుకల గురించి కూడా ఆ రోజు మాట్లాడదామన్నారు. మరి బావగారికి కాల్ చేశాను, మీ అన్నగారికి కాల్ చేశాను.
ఓ అదా సంగతి, అందుకే నా సంతోషంతో వెగి వెలిగిపోతాంది మీ ఫేస్.
ఆ, అవును అవును సావిత్రి, మొన్న నేను లేను కదా ఓయ్, నువ్వే చూసుకున్నావు కదా అన్ని. ఇప్పుడు బాధ్యతలన్నీ నేను తీసుకోవాలి కదా ఓయ్ మరి.
అవునవును శ్రీవారు, టీ తీసుకోండి శ్రీవారు.
నా శ్రీమతి గారికి బాగా బాధ్యతలు పెరిగిపోయాయి అప్ప ఈ మధ్య. పెళ్లి గురించి చాలా టెన్షన్ అయిపోయింది అబ్బా, ఏం చేయాలి?
అవునండి, మరి రమ్య పెళ్లి చేసిస్తే మనకు కొంత తేలిక పడుద్ది కదండి, మరి ఇవన్నీ టెన్షన్లు పోతాయి కదండి మరి.
అవును, మనలో మన మాట, రమ్య ఏమంటుంది మరి పిల్లగాన్ని చూసి నుంచి ఏమన్నా అన్నదా?
ఏమంటుందండి, మనం చూసిన అబ్బాయినే పెళ్లి చేసుకుంటుంది, అదేం టెన్షన్ పడకు ఆ విషయంలో, మీరేం టెన్షన్ పడకండి.
అంతే అంటావా? మరి నేను అడిగితే సమాధానం చెప్పలేదు ఏమి, నైటు తల ఊపకుండా వెళ్ళిపోయింది లోపలికి.
నేను మొత్తం నచ్చ చెప్తాను కదండి రేపు, మీరు టెన్షన్ పడకండి, రేపు చెప్తాను కదా మీకు.
సరే సరే సావిత్రి.
ఓకే, టీ తాగండి, చల్లారిపోద్ది.